శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 7వ అధ్యాయం సప్తమో అధ్యాయ జ్ఞాన విజ్ఞాన యోగం. ఈవేళ మనం 7వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మతః పరతరం నాన్యత్ కించిదస్తి ధనం జయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ అర్జున, నాకంటే వేరుగా మరి ఒకటి ఏదియూ లేనే లేదు. దారమందు మణుల వలె నాయంది సమస్త ప్రపంచము కూర్చబడినది అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు, ఏ విధంగా ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు, దేవుణ్ణి నేను ఎప్పుడూ చూడలేదే అనే ప్రశ్నలు చాలామంది వేస్తూ ఉంటారు. అందుకు సమాధానం ఈ శ్లోకం చక్కగా తెలియజేసింది. పాలయందు వెన్నవలే, నువ్వులందు నూనెవలే, మణులందు దారమువలే పరమాత్మ జగత్తునందు అంతటను వ్యాపించియున్నారు. వారు లేని చోటే లేదు, వారికంటే వేరైన మరి ఒక వస్తువు ఎయ్యదియూ లేదు అని భగవానుడు చెప్పాడు. మణిరత్న మాలయందు దారము లేనిచో మణులు నిలువవు గదా. మణులకు ఆధారమైనది దారము. మణులకు స్వతహ నిలబడు శక్తి లేదు. దారము వలననే అవి నిలబడుచున్నవి. దారము లేనిచో మణులు చల్లా చెదిరైపోవును. మరియు మణులు అనేకములున్నను రకరకములైనవి ఉన్నను దారము మాత్రము ఒకటియే కదా. పూసలు ఎన్నో రకాలైనటువంటి పూసలు ఉండొచ్చు, అందులో కలర్లు ఉండొచ్చు, దానికి మనం పూసలకు వాల్యూ కట్టుకొని కూడా ఉండొచ్చు, పేర్లు పెట్టుకొని కూడా ఉండొచ్చు. జగత్తునందలి చరాచర ప్రాణికోట్లన్నీ వివిధ జాతులు, వివిధ మతములు, వివిధ రూపములుగా మనం కల్పించుకొని ఉండొచ్చు. అవి మణులు. పరమాత్మ దారము వంటివాడు. అనగా పరమాత్మ లేనిచో ఆ ప్రాణి కోట్లన్నీయు నిలువజాలవు. ప్రాణులన్నిటినీ ఒక్కచో కూర్చుగలిగిన అంతర్యామియగు ఆ పరమాత్మయే వారి ఆధారము వలననే అవి అన్నీ వర్తించుచున్నవి. మరియు మణిమాలయందు మణులే స్థూల దృష్టికి కానుపించును గాని ఆ యొక్క పూసలలోన ఉన్నటువంటి దారము ఎవరికి కూడా కనపడదు కదా. మరి ఎవరికి కనపడుస్తుంది అంటే విజ్ఞానులైనటువంటి వారికి, జ్ఞాన దృష్టి కలిగినటువంటి వారికి పూసలు కనపడవు. పూసలలో ఉన్నటువంటి పూసలకు ఆధారముగా ఉన్నటువంటి దారము కనపడుతుంది. లేనిది లేదు అని, ఉన్నది శాశ్వతంగా ఉన్నది అనేది కనబడుతుంది. కొందరు మాకు దేవుడు కనిపించడం లేదే, ఉన్నచో మాకేలా కనిపించడు కాబట్టి లేడు అని అజ్ఞానవశమున పలుకుచుందురు. అది తప్పు. మణిమాలను చూచి అదే స్థిరమనుకుంటే కాదు, దారము కంటికి కనిపించుట లేదు కావున అందు దారము లేదు అనుట అసత్యము. కనిపించే పూసలే ఉన్నాయి, దానికి ఆధారమైనటువంటి దారము లేదు అనడము అసత్యం. ఆ చందాన ఉంటుందని మనకు ఈ ఉపమానాన్ని భగవానుడు అందించాడు. అది ఉన్మత ప్రలాపమేయమును అని భగవానుడు చెప్పాడు. ఇక్కడ మణిమాల యందు దారము స్థూల దృష్టికి గాక వివేక దృష్టికి మాత్రం ఎట్లు గోచరించునో అట్లే జగత్తునందు అంతటయు పరమాత్మ వ్యాపించి ఉన్నను వివేక దృష్టికి జ్ఞాననేత్రమునకు మాత్రమే వారు గోచరించుదురు. జడమందు చేతనమును, నశ్వరమందు శాశ్వతమును, వికారమందు నిర్వికారమును చూడగలుగునది జ్ఞాననేత్రము. ఉపాధులన్నీయు జడములు, వాని యందు వ్యాపించి ఉన్న అంతరాత్మను వీక్షింపగలుగుటయే జ్ఞాననేత్రము. అజ్ఞానులు బాహ్యమును మాత్రమే చూచుదురు గాని ఆంతరంగికంగా విషయమును చూడలేరు. వారి దృష్టి అంతవరకే పోవును. ఎటువంటి మహాపండితుడైనను బాహ్యమును ఉపాధిని మాత్రమే చూచుచో లోనున్న పరమాత్మను చూడనిచో అతడు జ్ఞానియేయవును. కావున అతడు అజ్ఞానియే అగును, జ్ఞాని కూడా కాదు. లోపలున్న పరమాత్మ ఉన్నది ఈ కనిపించేదే కాదు, కనిపించనటువంటిది ఒకటి ఉన్నది అని తెలుసుకోవడం ప్రయత్నం చేయడం జ్ఞానం. అది కూడా లేకపోతే అజ్ఞానమే అవుతుంది.
అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. వస్తువు యొక్క అభ్యంతర విశేషములు గోచరించున్నట్లు వివేకమును కిరణములను ప్రసరింపజేసి ప్రతి జీవి ఎందును వస్తువునందును లోన వెలుగుచున్న పరమాత్మను వీక్షించవలెను. ఒక వ్యక్తిని చూడగానే దేహమును మాత్రము పరికించువాడు అధముడు, మనస్సును చూచువాడు మధ్యముడు, ఆత్మను గాంచువాడు ఉత్తముడు. దేహము మనస్సు అనేది ఎట్లా ఉంటుంది? దేహము మనస్సు ప్రకృతి రూపములు, జడములు. ఆత్మ ఒకటే పురుషుడు చైతన్యము. కావున విజ్ఞులు దానిని ఆశ్రయించవలెను. ఇటువంటి భగవద్వాక్యములను వినిన పిమ్మట మనుజులు ప్రయత్నపూర్వకముగా తమ దృష్టిని మార్చుకొని స్థూలమును మాత్రమే కాక అంతరమున గల సూక్ష్మమగు ఆత్మ వస్తువును కూడా అవలోకించుటను అభ్యసించవలెను అని మనకు తెలియబడుతూ ఉన్నది. భగవంతుని యొక్క స్వరూపమును స్థానమును నిరూపించుట వలన ఈ శ్లోకము సాధన పరులకు ముముక్షువులకు అతి ముఖ్యమై ఉన్నది. పరతరం అను పదమునకు మిక్కిలి శ్రేష్టమైనది అని అర్థము చెప్పవచ్చును. ఈ శ్లోకమును తెలుపబడిన మణిమాల సాదృశ్యము యొక్క వివరములు మనకు ఉపమానము ద్వారా భగవానుడు చెప్పించాడు. ఇక్కడ మణులు అనగా దృశ్య పదార్థములు అని అర్థం, దారము అనగా పరమాత్మ అని అర్థం తెలుసుకోవలసి ఉంటుంది. ఇక్కడ మణులు అనేకములు, అనేక రకములు కలవు, కానీ దారము ఒక్కటే. పదార్థములు ఎన్ని రకములు చేసినా కూడా అందులో ఉన్నటువంటి బంగారము ఒకటే. ఆభరణాలు ఎన్ని అయినప్పటికీ కూడా బంగారము ఒకటే. వంటలు ఎన్ని రకముల పదార్థములు చేసినా కూడా అందులో ఉన్న పిండి ఒక్కటే. ఆ విధమున మనం గమనించవలసి ఉంటుంది. స్థూల దృష్టికి దారము కనిపించదు కదా, అజ్ఞాన దృష్టికి పరమాత్మ గోచరింపరు. వివేక దృష్టికి మాత్రము పూసలకు ఆధారమైనది ఏమి ఉన్నది, పూసలే కనమున్నాయా, పూసల తర్వాత ఏమైనా ఉన్నదా అని తెలుసుకోవాలనే ఒక జిజ్ఞాస కలిగినటువంటి జ్ఞానులకు అది తెలుసుకున్నటువంటి వాడు జ్ఞాన దృష్టికి పరమాత్మ గోచరించును, వాడే విజ్ఞాని అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.